హలో ఫ్రెండ్స్, దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు మీరందరూ? మీరందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటా. మీరు వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, లైక్ చేస్తారని, కొద్దిగా సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటానా. ఇవాళైతే వర్షం 3 రోజులుగా వర్షం పడుతుంది. ఇవాళ కూడా బాగానే వర్షం పడుతుంది. ఇక వర్షం పడ్డా కూడా పనులైతే ఆగే కదా. ఇక మేకలు కాస్టోళ్ళు అయితే మా లైన్ నుంచి పోతా అంటే చూసి ఇక వీడియో తీసిన, మంచిగా అనిపించింది. కొన్ని కొన్ని మనసుకు దగ్గరేటి ఒకటేసారిగా చూస్తే మంచిగా అనిపిస్తుంది, మనసుకు ప్రశాంతంగా అనిపిస్తాయి. పచ్చని పొలాలు, ఆవులు, గేదెలు, మేకలు, నేచర్కు దగ్గర ఉన్నాయి అన్నీ కూడా మంచిగా అనిపిస్తుంది మనసుకు. ఇక అలా చూస్తున్నారు కదా, నా ఫ్రిడ్జ్ అయితే ఏం బాగాలేదు. ఇక అవన్నీ సదురుకోవడానికి టైం పడుతుంది. ఇంకా ఈ వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇక కొంచెం ఇబ్బందే అవుతుంది పనులు చేసుకోవడానికి. ఇక మెల్లమెల్లగా చేసుకుంటా. నా వీడియోని అయితే ఎండింగ్ దాకా చూసుకుంటూ ఉండండి. కష్టాలు నష్టాలు చెప్తా అని చెప్పి నిన్నటి వీడియోలో అయితే చెప్పిన కదా. ఇంకా ఈ రోజైతే ఏంది ఎట్లా అనేది మొత్తం చెప్తా. ఇవాళైతే నేను అల్సికి పల్లి చేస్తున్నా. ఇక్కడైతే ఇక మధ్యాహ్నం టైం అయింది. ఇక పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు 12, 12:30 అవుతుంది. సాయంత్రం కోసం అన్నీ ఒలిచి అయితే పెట్టుకుంటానా. ఇంకా ఏంటంటే లవ్ మ్యారేజ్ గురించి మాట్లాడదామని నేను ఛానల్ అయితే అసలు మెయిన్ కారణం అదే అండి. లవ్ చేస్తున్నారండి, చాలామంది లవ్ చేస్తున్నారు. లవ్ చేసింది నిలబడాలంటే పెళ్లి చేసుకొని పిల్లలు కానీ ఒక పొజిషన్ నిలబడితే సరిపోతుందని అనుకుంటాం. కానీ అది కానే కాదు, చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు ఎవరైనా లవ్ చేసి పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒక్కసారి నా వీడియో చూడండి, మీకు ఏందన్నది క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే మనం లవ్ చేసే వయసులో మనకు ఏమీ గుర్తుకు రాదు. ఒక తల్లి, ఓ తండ్రి ఏమీ గుర్తుకు రాదు. ఇంకా ఆ టైంలో మనం ఏం చేస్తామో మనకు అర్థం కాదు. అట్లా అవుతుంది, లవ్ చేస్తాం, ఇక పెళ్ళి కూడా చేసుకుందామని డిసైడ్ అవుతాం. పెళ్ళి చేసుకునే మనిషి మంచోడు, సంపాదన బాగానే ఉందనుకుంటే ఇక అంతే బాగుందని అనుకుంటాం. కానీ ఇంకా తర్వాత వస్తుందండి, ఎక్కడంటే పెళ్ళి చేసుకున్న తర్వాత ఇద్దరు కలిసి మంచిగానే ఉన్నా కూడా ఇక పిల్లలయ్యే టైంలో బాధలు అయితే స్టార్ట్ అవుతాయి. ఇటు తల్లి సపోర్ట్ లేక, అటు అత్తమామలు ఉన్నా లేకపోయినట్టుగా ఉండడం, ఇక ఆ జీవితాన్ని ఇక మనము జీర్ణించుకోలేము. అలాంటి సిచ్యువేషన్లో నేనైతే బాగా స్ట్రగుల్ అయిపోయినా. ఎట్లా స్ట్రగుల్ అయినా అంటే డెలివరీ టైంలో కూడా ఒక్క పురుగు నా దగ్గర లేరు. అంటే ఒక్క మనిషి, నాకు సిజరీన్ ఆపరేషన్ అయింది ఫస్ట్ బాబు. పెళ్ళైన 5 నెలలకే ప్రాబ్లం, అంటే పెళ్ళైన 5 నెలలకే ప్రెగ్నెన్సీ. ఇంకా బాబు డెలివరీ టైంలో ఒక్క మనిషి కూడా నా దగ్గర లేరు. ఇక మా అత్త ఉంది, ఉన్న టైంలో చూడాలి, ఇంకా ఎంతైనా అత్త అత్త అవుతుంది, అమ్మ అమ్మ అవుతుంది అన్నట్టుగా. ఇంకా అత్త టార్చర్లు ఎట్లుంటాయో మీకు తెలుసు కదా.
ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా ఇది మా ఆయనకైతే ఈ వీడియో తీస్తున్నా, ఈ ఛానల్ పెట్టినా అనే విషయం ఇంకా తెలియదు. ఒకవేళ చూస్తే ఇవన్నీ ఎందుకు పెడతాను అని నానా మాటలు అంటాడు. కాబట్టి ఏది మాట్లాడినా ఆచి చూసి మాట్లాడాలి. ఎందుకంటే జనాలకు చెప్పే ముందు మనం ఏంది, మన లోపల ఇంకా బాధలు ఎక్కువ ఉంటాయి, చెప్పరానివి ఇంకెన్నో ఉంటాయి. కానీ చెప్పుకోలేనివి, చెప్పరానివి ఇలా చెప్పలేము. కాబట్టి ఒక స్టోరీ లాగా అయితే నా లైఫ్ని అయితే చెప్దామని నేనైతే డిసైడ్ అయినా. ఏది చెప్పినా అది నా స్టోరీ అని మీరు అనుకోవాలి. ఎందుకంటే పర్టిక్యులర్గా నా పేరే చెప్పి నేనే ఇట్లా అయింది అని చెప్పడం కంటే ఒక స్టోరీ లాగా వివరిస్తూ చెప్తే నా మనసులో బాధ తగ్గిపోతుంది. మీకు ఏందన్న విషయం, లవ్ చేసుకుంటా ఆహా గిట్లుంటుందా అనేది మీకు కూడా అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, ఇవైతే మా పువ్వులు, మా చెట్టుకు పూసిన పువ్వులు. ఇలాంటి పువ్వులను చూసినా ఎంత మంచిగా అనిపిస్తుందో. చిన్నప్పుడు పువ్వులు పెట్టుకోకపోతే అసలు ఏందో ఆ జుట్టు మీద ఏం పెట్టలేదన్న ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు జుట్లు ఎవ్వరు పూలు పెట్టుకుంటలేరు. మనుషులు మారిపోతారు, మనుషులతో పాటు మనసులు కూడా మారిపోతాయి అని నేను అనుకోని ముందుకు పోతానా, ఎన్నటికైనా మా తల్లిదండ్రులు మారరా అని అనుకోనే నేనైతే ఇక ఆ దేవుని మీద భారం వేసిన. ఇప్పుడైతే సాయంత్రం అయింది, అన్నం తిన్నా, అన్నీ చేసినా, మీరు చూస్తూనే ఉన్నారు కదా. నా వీడియోని చూసుకుంటా, నేను చెప్పే మాటలు వినుకుంటా, వీడియోని అయితే ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. ఇవాళ అయితే అలసిపల్లి మిల్ మేకర్ చేసి కర్రీ అయితే ఎత్తానా. ఇక్కడ ధనియాలు అయిపోయినాయి అని చెప్పి ధనియాలు అయితే వేంపుకుంటానా. అయితే ఏం చెప్తున్నా అంటే, లవ్ చేసుకునేటోళ్ళు ఒక్క నిమిషం లవ్ చేసుకోవడానికి ఇద్దరు మనుషులు సరిపోతారండి. పెళ్ళి చేసుకున్న తర్వాత ఒక ఫ్యామిలీ అనేది మనకు తయారవుతుంది, పిల్లలు అవుతారు, మనకు బరువు బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీ, కష్టం సుఖం, పైసలు వెనక్కేయాలి, పిల్లల్ని చదివించుకోవాలి, 10 మందిలో ఒక పరువుగా నిలబడాలి, ఇవన్నీ బాగా ఉంటాయి. ఏందో మనము ఇష్టపడి పెళ్ళి చేసుకుంటాం, పెళ్ళి చేసుకునే వ్యక్తి మంచిగానే ఉంటుంది, అంతా బాగానే ఉంటుంది, భర్తకి ఏం కాదు, భర్తకి ఏమీ కాదు, వాళ్ళ పేరెంట్స్ ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళకు కష్టం వచ్చిన సుఖం వచ్చిన వాళ్ళని చూసుకునేందుకు అమ్మ నాన్నలు ఉంటారు. కానీ అమ్మాయికే ఉంటుంది బాధ. ఎందుకంటే కష్టం ఉంటే అయ్యో అత్త గిట్ల అయింది అని చెప్పుకోలేం, అయ్యో అమ్మ గిట్ల అయిందని అమ్మతోని మాట్లాడలేము, ఎవరితో షేర్ చేసుకోలేము. లవ్ చేసిన వాళ్ళను ఒక ఏందంటే ఏదో అంటరాని వాళ్ళు, ఏదో తప్పు చేసింది, మనం చేసే పని చండాలమైన పని అన్నట్టుగానే చూస్తారు జనాలు. అట్లా అలాంటి సిచ్యువేషన్ రావడానికి ముందు మీరు మీ ఇంట్లో ఎట్లున్నది, మీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, మీరు పెళ్ళి చేసుకుంటే మీ తల్లిదండ్రుల దగ్గర తీసుకోకపోతే మీ పరిస్థితి ఏంది, మరి మీ అత్తమామలు ఎట్లాంటి వాళ్ళు, మీ భర్త మంచిగానే చూసుకుంటాడా, ఇవన్నీ ఆలోచించి పెళ్ళి చేసుకోవడానికి మాత్రం అడుగేయండి. లవ్ చేయొద్దని తప్పని చెప్పట్లేదు, లవ్ చేయొద్దని చెప్పట్లేదు. ఏది చేసినా అడుగు ముందుకు వేసే ముందు ఒక 100 సార్లు ఆలోచించండి. లైఫ్ అండి, లైఫ్ ఒక్కసారి పోయిందంటే లైఫ్ మళ్ళీ రానే రాదు.
ఒక్కసారి మనము ఆలోచించి ఏది చేసినా ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే పేరెంట్స్ దగ్గరే తీసుకుంటారు. నాకు మ్యారేజ్ అయ్యి కనీసం 12 ఇయర్స్ అవుతుంది. 12 ఇయర్స్ అవుతుంది. ఇప్పటికి కూడా ఒక్క మాట ముచ్చట లేనే లేదు. అలాంటి సిచ్యువేషన్లో నేను ఉంటానంటే అర్థం చేసుకోండి. ఇద్దరు పిల్లల స్ట్రగుల్స్ ఎంత చేసి ఉంటా. ఇద్దరికి పిల్లలు కూడా నార్మల్ కాదండి, నాకు సిజరియన్స్ అయినాయి. దాంతోపాటు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కూడా సిజరియన్ అయింది. 3 సిజరియన్లే, ఒక్క మనిషి లేడు నాతో పాటు. ఇంకా మధ్యలో చాలా స్ట్రగుల్స్ అయిపోయాయి. నాది నేనే పిల్లలకు స్నానాలు చేయించుకోవడం, నేనే హాస్పిటల్లో మా హస్బెండ్ తీసుకెళ్తే అడ్మిట్ కావడం, ఆపరేషన్ చేయడం, పిల్లలు చూసుకోవడం వరకు భర్తదే ఉంటుంది తప్ప కాదంటలేను. కానీ మనం ఆపరేషన్ అయిన తర్వాత 10 రోజులు 12 రోజులు మనం చూసుకునే వాళ్ళు ఎవరు కావాలి? ఒక మనిషి అయితే కావాలి కదా. కానీ ఒక్క మనిషి లేడండి. అలాంటి పరిస్థితిలో నేను ఎంత బాధపడ్డానో, ఎంత ఏడ్చానో, నేను ఒక్క నిమిషం ఆలోచించుకుంటే బాగుండేమో అనుకున్నా. చేసింది తప్పేం కాదు, కానీ ఆలోచించాల్సింది. అప్పటికే నేను చాలా సంవత్సరాలు ఓపిక పట్టాను. కానీ సిచ్యువేషన్ ఇంకా ఒక టైం వస్తుంది కదండి, పెళ్లి చేసుకోవడానికైనా, చెడుకైనా, మంచికైనా, దేనికైనా ఒక టైం వస్తుంది. అట్లా ఒక టైం వచ్చింది, పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే డీప్గా చెప్పాలని అంటే మెల్లి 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 మెల్లిగా నేను ఒక స్టోరీ వైజ్గా చెప్తాను. ఒకేసారిగా చెప్పడం అనేది కూడా 12 సంవత్సరాల స్టోరీని ఒక రోజులో ఒక నిమిషంలో అయితే సరిపోదు. ఒక సిచ్యువేషన్ బట్టి మనము మాట్లాడుకుంటూ వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను కర్రీ అయితే అవుతుంది. రాత్రి 8 ఇట్లా అవుతుంది. పిల్లలైతే చదువుకుంటున్నారు. పిల్లల్ని కూడా ట్యూషన్కి పంపను. ఎందుకంటే మనం చదువుకున్న చదువు మన పిల్లలకు ఉపయోగపడకపోతే ఇంకెవరికి ఉపయోగపడుతుందండి. ఇంకా ట్యూషన్లు అంతా పంపించాలి, చదివిపియాలి అంటే అంత స్తోమత కూడా ఉండాలి కదా. ఎందుకంటే ట్యూషన్ ఫీజులు కూడా వెయ్యిలు వేలు పెడుతున్నారు. ఇటు స్కూల్ ఫీజులు, ఇటు రెంట్లు, ఇంట్లో కరెంటు బిల్లు, ఇంట్లో మెయింటైన్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఎంతో కొంత మనం చదువుకున్నాం కాబట్టి మన చదువును మనం ఉపయోగించుకొని మన పిల్లలకు చెప్తే మనకు కూడా హెల్ప్ అవుతుందని చెప్పి ఇట్లా చేస్తున్నా. మీకు ఇంకా ముందు ముందు మంచి మంచి నా లైఫ్లో జరిగిన బ్యాడు గుడ్ అన్నీ చెప్తాను. ఖచ్చితంగా నా వీడియో చూస్తూ ఉండండి. అంతవరకు సెలవు. నమస్తే. ఉంటా మరి.